హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి మ్యాంగో సీజన్ అయిపోయాక వచ్చింది కదండి. సో నేను లాస్ట్లో ఇలా తయారు చేస్తాను అనమాట ప్రతి ఇయరు. ఈసారి రసాలతో చేయలేదు, కేసరి రకం అనమాట ఇది. ఫస్ట్ నవిత గారితో తీసుకున్నా కదండి చిన్న రసాలు అవి. ఇది వచ్చేసి రమా గారు ఇచ్చారనమాట. ప్రతి ఇయర్ నేను తీసుకుంటా కదండి, నిజాంపేటలో ఉంటారు వాళ్ళు. నేను మార్చి నుంచే మొదలు పెట్టుకుంటా అనమాట, వచ్చాయా వచ్చాయా అని. వాళ్ళవి కొంచెం ఏప్రిల్ ఎండింగ్లో వస్తాయండి. సో వాళ్ళు ఈసారి తోటలో సరిగ్గా రాలేదన్నమాట, తీసుకురాలేదు. ఇంకా నేను అడుగుతుంటే వాళ్ళ హస్బెండ్ నా కోసం అని తీసుకొని వచ్చారంట, మా ఫ్రెండ్కి కావాలని మా రమా గారు అడిగారనేసి. ఎప్పుడు ఇస్తాం కదా అని, ఇంకెవ్వరికి ఇవ్వలేదండి, మీకోసమే తీసుకొచ్చాము అని చెప్పారు. ఇలాగ ఫిఫ్టీ కేజీస్ పంపించారండి. నేను కొన్ని మాత్రమే చేశాను, మరీ చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. ఈ బాక్స్ కోటే చేశాను అనమాట. ఇంకా దీన్నే చూసి చూసి వాడుకోవాలి. ఫైనల్గా ఇలాగ వస్తాయి కదండి. ఇవన్నీ నేను పడేను అనమాట, అలాగే మన్నులో వేసి పెడతాను. ఇవన్నీ మొ మొలకలు వస్తాయండి. నేను ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను. రసాలతో అయితే ఇంకా బాగుంటుంది, వీటితో కూడా చేసుకోవచ్చు. దీంట్లో షుగరు ఏమీ వేయమండి, చాలా బాగుంటుంది. టూ ఇయర్స్ కూడా నేను పెట్టుకొని వాడుకున్నాను అనమాట. నేను లాస్ట్ ఇయర్ మీకు చూపించాను. ఇలాగ చేసుకోవడం వల్ల మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు, మ్యాంగో సీజన్ లేనప్పుడు కూడా మనము వాటిని తిని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఐస్ క్రీమ్స్, ఫ్రూట్ సలాడ్స్ అలా చేసుకోవచ్చు వీటితో. ఫస్ట్ వీటిని వాటర్లో వేసి బాగా కడగాలండి. టూ అవర్స్ అలా పెట్టేసి వాటిపైన ఏమన్నా ఉన్నా కానీ వెళ్ళిపోతుంది బాగా తడిసి. ఇలాగ పొడి క్లాత్ పైన వేసి ఆరబెట్టాలన్నమాట, తడి అనేది ఉండకూడదు. ఇలాగ అన్నీ ఆరిన తర్వాత తీసి చేసుకోవాలి. నేను కొన్ని చెడిపోయినవి చెట్లకి అలాగా వేసుకున్నా అనమాట. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.